ఖచ్చితమైన ప్లానింగ్తో బరిలో దిగితే విజయం మనల్ని వరిస్తుంది. లక్నో జట్టు ఈ సూత్రాన్ని ఆధారంగా చేసుకుని సన్ రైజర్స్ జట్టును మట్టి కరిపించింది. విధ్వంసకర బ్యాటింగ్ ఆర్డర్తో కలిగిన ఎస్ఆర్హెచ్ ను లక్నో బౌలర్స్ యార్కర్లతో బోల్తా కొట్టించారు. టాస్ గెలిచిన లక్నో జట్టు కెప్టెన్ రిషబ్ పంత్ అనూహ్యంగా బౌలింగ్ తీసుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. కానీ అరవేర భయంకర ఫామ్ లో ఉన్న అభిషేక్ శర్మ మరియు ఇషాన్ కిషన్లను శార్దుల్ ఠాకూర్ అవుట్ చేసిన విధానం చూస్తే వారేవానక తప్పదు. మరోపక్క ట్రావిస్ హెడ్ 47 పరుగులతో ఆ జట్టు టాప్ స్కోరర్గా నిలిచి దూకుడుగాడే ప్రయత్నం చేశాడు. కొత్త బౌలర్ ప్రిన్స్ యాదవ్ వేసిన బంతికి ట్రావిస్ హెడ్ క్లీన్ బౌల్ అవడం విశేషం. అయితే దిగ్గజ బౌలర్స్ లేని లక్నో మాత్రం కొత్త వారితోనే స్లో బాల్స్ మరియు యార్కర్లను సంధిస్తూ ఎస్ఆర్హెచ్ కు కళ్ళెం వేసింది. నితీష్ రెడ్డి లాంటి బ్యాటర్ కూడా పరుగులు చేయడానికి నానా తంటాలు పడ్డాయంటే పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నాయో అర్థమవుతుంది. ఎస్ఆర్హెచ్ బ్యాటర్స్ అనికేత్ వర్మ 5 సిక్స్లు మరియు కెప్టెన్ ప్యాట్ కమిన్స్ 3 సిక్స్లతో మెరుపు దాడి చేయడంతో ఆ జట్టు 20 ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 190 పరుగులు చేయగలిగింది. వేలంలో అమ్ముడు బోక మిగిలిపోయి 2 కోట్ల కనీస ధరతో లక్నో జట్టులోకి వచ్చిన శార్దుల్ ఠాకూర్ ఈ మ్యాచ్లో 4 వికెట్లు పడగొట్టి ఆ జట్టు ఆశాకిరణంగా మారాడు. 191 పరుగుల టార్గెట్ ని ఛేదించడానికి బరిలో దిగిన లక్నోను షమి ఆరంభంలోనే మార్కరమ్ వికెట్ పడగొట్టి ఒత్తిడిలోకి నెట్టే ప్రయత్నం చేశాడు. కానీ లక్నో ఓపెనర్ మిచెల్ మార్ష్ మరియు first down batter Nicholas Pooran SRH bowlers పై ఎదురుదాడికి దిగారు. ముఖ్యంగా నికోలస్ పూరన్ కేవలం 26 బంతుల్లోనే 6 ఫోర్లు 6 సిక్స్లతో 70 పరుగుల సుడిగాలి ఇన్నింగ్స్ ఆడి వెనుతిరిగాడు. 31 బంతులు 52 పరుగులు చేసిన మిచెల్ మార్ష్ తన జట్టును పటిష్టమైన స్థితిలో ఉంచి పెవిలియన్ చేరాడు. చివర్లో అబ్దుల్ సమద్ చెలరేగడంతో లక్నో జట్టు 16.1 ఓవర్లోనే టార్గెట్ ఛేదించి ఘన విజయాన్ని నమోదు చేసింది. ఎస్ఆర్హెచ్ బౌలర్ ప్యాట్ కమిన్స్ 2 వికెట్లు తీసి రాణించాడు. 4 వికెట్లు తీసి ఎస్ఆర్హెచ్ ను అడ్డుకున్న LSG bowler Shardul Thakur player of the match award అందుకున్నాడు. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.